వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ సమీక్ష సమావేశంలో M L A, collector, joint collector, S P, R D O, D S P పాల్గొన్నారు.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న అనంతరం దేవస్థానం కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో M L A Satyanandarao, collector Ravarala Mahesh Kumar, joint collector Nishanthi, S P Krishnarao, R D O Srikar, D S P Muralimohan సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యానందరావు మాట్లాడుతూ ఈ నెల ఏడో తేదీన ధ్వజారోహణ కార్యక్రమం, ఎనిమిదో తేదీన రథోత్సవం మరియు స్వామివారి కళ్యాణం జరుగుతుందని వారు తెలిపారు. తొమ్మిదో తేదీన పొన్న వాహన సేవ, పదో తేదీన సదస్యం మహాద ఆశీర్వచనము, పదకొండో తేదీన తెప్పోత్సవం, పన్నెండో తేదీన చక్రస్థానం, పదమూడో తేదీన శ్రీ పురుషోత్సవం కార్యక్రమాలు జరుగుతాయని వివరించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి హాజరవుతారని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులు కోరారు. ముఖ్యంగా పరిశుభ్రత, శానిటేషన్ సౌకర్యం కల్పించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. అలాగే ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా గట్టి చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ అధికారులకు సూచించారు. ఎండలు ఎక్కువగా ఉండడంతో వాటికి తగ్గట్లుగా చర్యలు తీసుకోవాలని, అలాగే వైద్య సిబ్బందిని పూర్తి స్థాయిలో అవసరమైన సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపించేందుకు అందరూ సహకరించాలని ఎమ్మెల్యే సత్యానందరావు కోరారు.
మహాలక్ష్మీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య గృహే ధనకనకవస్తువాహన వ్యాపార ఉద్యోగ వ్యవసాయాభివృద్ధిరస్తు. యజమానస్య సమస్త కార్యేషు దిగ్విజయతా ఫల సిద్ధిరస్తు. సత్యాః సంతు యజమానస్య కర్మ.
లేదు సార్, పంటలు అయితే ఏం లేదు సార్. నేను నాటు పడవలతోనే ఇందాక ఒకసారి మళ్ళీ పరీక్ష.
అవి పదకొండు పడవలు సార్, ఒకదానికి పేరు చేసి కడతారు సార్.
ఇప్పుడు ఎంత ఎంత డెప్త్ డెప్త్ Depth around eight to nine feet ఉంది సార్ వాటర్.
బండి రావట్లేదు sir, రావట్లేదు రా- రావట్లేదండి. అంటే
ఓకే,
So depth hardly around eight to nine feet అంతేనా?
అలా సార్, అట్లా సార్.
పండి చూద్దాం ఒకవేళ పండి.
శ్రీ స్వామివారి పండవాహన మహోత్సవం పదవ తేదీ త్రయోదశి గురువారం సదస్యం, పదకొండవ తేదీ చతుర్దశి రోజున శుక్రవారం గోదావరి నదిలో తెప్పోత్సవం, పన్నెండవ తేదీ పౌర్ణమి రోజు శనివారం మహాపూర్ణాహుతి చక్రస్నానం.
ఎన్ఫోర్స్ చేసాం సార్. ఈ రాబోయే వారం రోజుల్లో కూడా అదే విధంగా ఎన్ఫోర్స్ చేసి మెయిన్ పీపుల్ మూవ్మెంట్కి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం సార్.
అలాగే రోడ్ ఎక్స్పాన్షన్ సార్ ప్రపోజల్ పెడుతున్నాం సార్, అవి చేస్తాం.
యా, చెప్పారు కలెక్టర్ గారు. Sure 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 sure.
అదే నేను.
So and one more thing, Q R code అది కొంచెం ఆల్ ప్లేసెస్లో విజిబుల్గా పెట్టించండి. క్యూఆర్ కోడ్ ఉంది కదా, సో ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ పాంప్లెట్స్ ఇవ్వలేము మనం. సో పార్కింగ్స్లో, టాయిలెట్స్లో, ఎంట్రన్స్ ఎగ్జిట్ ప్లేసెస్లో, ఎక్కడైతే ప్రసాదాలు ఇస్తారు, ఎక్కడైతే మనకి కాలువ అవి కట్టుకుంటారు, సో అలాంటి ప్లేసెస్లో క్యూఆర్ కోడ్స్ ఉంది, వైడ్ పబ్లిసైజ్ చేయండి. ఎవరైనా.